చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకున్నటువంటి ఒక ఎకరం భూమిలో మనం మొక్కజొన్న వేయడం కొరకు రావడం జరిగింది మిత్రులారా. ఇక్కడ నేను డెకాల్బు DKC 9217 number గల మొక్కజొన్న విత్తనాలను తీసుకురావడం జరిగింది. ఇది డెకాల్బు కంపెనీ వారిది. ఇది 4.5 కిలోల ప్యాకెట్. ఒక ఎకరాని కొరకు మనము 8 కిలోలు వేయాల్సి ఉంటుంది. ఈ డెకాల్బు DKC 9217 number గల ఈ ప్యాకెట్ మనకు 2300 రూపాయలకు రావడం జరిగింది ఒక్క ప్యాకెట్కు.
మనమడిది.
ఇక్కడ రెండు ప్యాకెట్లకు 4600 రూపాయలు అయినాయి.
మేము వేసుకున్నాం, మేము అక్క.
ఇక్కడ చూడండి మిత్రులారా, మొదటగా ట్రాక్టర్ ద్వారా గిర్రగొట్టించాను.
ఓకే.
గిర్రగొట్టించిన తర్వాత ఇక్కడ ఇద్దరు వ్యక్తులను పిలిచి మొక్కజొన్న వేపిస్తున్నాను.
నువ్వు వేసుకున్నావా? రమ్మంటే ఎన్ని తెస్తావు? తీసలేదే కానీ.
చూడండి మిత్రులారా, మొక్కజొన్న వేసే విధానం గురించి ఈరోజు తెలుసుకుంటున్నారు. ఫీట్కి ఒకటి వేస్తున్నారు మొక్కజొన్న. తర్వాత డ్రిప్ పైపులు వరల. డ్రిప్ పైపులు 3 రోజులకు ఇవి వారుతాయి. దగ్గర దగ్గర 2 ఫీట్లకు ఒక డ్రిప్ పైపు వేయాలి, దగ్గర వేయాలి. దగ్గర వేస్తే నీళ్ళు మంచిగా వారుతాయి. 2 ఫీట్లకు ఒకటి వేసిన తర్వాత మోటారు చాలు చేసి మనం నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము మొక్కజొన్నకు నీరును ఇస్తున్నాము. ఒక ఎకరంలో మినిమం 8 కిలోల మొక్కజొన్నలు విత్తనాలు వేసుకోవాలి. తర్వాత డ్రిప్పును పరిచి డ్రిప్ ద్వారా మనం మొక్కజొన్నకు నీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా చూడండి, బిందు సేద్యం అంటాము. డ్రిప్ నుండి ఒక్కొక్క చుక్క అనేది బయటకు రావడం జరుగుతుంది. నా ఛానల్ మొదటిసారి వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.